ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే దోశలండి. ఇదైతే బన్సీ రవ్వ అంటారు, ఉప్మా రవ్వ అంటారు. రవ్వతో దోశలు చాలా అంటే చాలా టేస్టీగాను నోరు ఊరించేలా ఉండే దోశలండి. ఒకటికి రెండు తింటారు, అంత టేస్టీగా ఉండే దోశ, పల్లీ చట్నీ, అలానే కడప కారం అండి. ఇదైతే ఎలా చేయాలో చూసేద్దాం. Friends, welcome back to Revathi's kitchen vlogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను అండి. ఇక్కడైతే ఇవాళ ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే దోశలండి. చాలా అంటే చాలా బాగుంటాయి ఈ బన్సీ రవ్వతో దోశలు. బన్సీ రవ్వ అంటారు, ఉప్మా రవ్వ అంటారు. ఈ రవ్వతో అయితే దోశలు చేస్తున్నాము. ఎప్పుడు ఉప్మానే కాకుండా ఇలా దోశ చేసి పెట్టారంటే ఇంటిల్లి పాది ఇష్టంగా తింటారు, అలానే ఆరోగ్యంగా ఉంటారు. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని ఇందులో ఫస్ట్ మినప్పప్పు వేసుకోవాలండి. ఒక రెండు సార్లు అయితే కడిగేసుకోవాలి. చూడండి, ఇలా రెండు సార్లు అయితే కడిగేసుకున్నాక ఈ బన్సీ రవ్వ వేసి కూడా ఒక రెండు మూడు సార్లు కడిగేసుకుంటే చాలా బాగా ఉంటాయి దోశలు. చూడండి ఫ్రెండ్స్, రవ్వ కూడా ఇలానే కడిగేసి ఇలా పెట్టుకోవాలండి. ఒక ఫోర్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. మనం మార్నింగే చేసుకుంటే లేచిన వెంటనే నానబెట్టుకుంటే సరిపోతుంది. మనకు ఓవర్ నైట్ నానాలంటే కూడా వేసుకోవచ్చు. అలానే నేనైతే ఒక నాలుగు గంటలు అయితే నానబెడుతున్నా అండి. ఇక్కడ మొత్తం అన్నీ మంచినీళ్ళు అయితే వేసేసి ఒక ఫోర్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఆఫ్టర్ ఫోర్ అవర్స్ అయితే ఇలా అయింది, మొత్తం బాగా నానింది. ఇప్పుడైతే మిక్సీ అయితే వేసేసుకుందాము. చూడండి, ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మొత్తం వాటర్ అంతా వంపేసుకొని ఇవి ఒకటే వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ రోజు ఒకే రకం దోశ అంటే బోర్ కొడుతుంది కాబట్టి ఇలా కొత్తగా చేసి పెట్టారంటే వెరైటీగా ఉంటుందనేసి ఒకటికి రెండు తింటారండి, అంత టేస్టీగా ఉండే దోశలు. కొద్దిగా వాటర్ అయితే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, ఎక్కడా పలుకులు లేకుండా. చూడండి, ఇక ఒక బౌల్లో అయితే వేసేసుకుందాము. చూడండి, మిగతాది కూడా ఇలా వేసుకొని ఇంకొకసారి అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక మిక్సీ పట్టేసుకొని ఇందులో వేసుకోవడమే. ఇలా మొత్తం అంతా వేసుకొని చూడండి, కొద్దిగా ఉప్పు అలానే వంట సోడా వేసేసి బాగా కలిపేసుకొని పెట్టుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా అంతా ఉప్పు సోడా కలిసేట్టు కలిపేసుకోవాలి. చూడండి, దోశ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇందులో వాటర్ ఏం పట్టదండి, సరిపోతుంది. ఇంకా ఈ దోశలోకి అయితే పల్లీ చట్నీ అయినా చాలా బాగుంటుంది. అలానే ఎర్ర కారం అండి, కారం కూడా చాలా బాగుంటుంది. దోశ పైన వేసుకుంటే టేస్ట్ అనేది అద్దరిపోతుంది. కడప కారం అంటారు.
చూడండి, ఇలా మూత పెట్టేసి పల్లీ చట్నీ అయితే చూసేద్దాం. పల్లీ చట్నీ కోసం అయితే హాఫ్ కప్పు పల్లీలు, అలానే ఒక ఏడు ఎండు మిర్చి, పచ్చిమిర్చి, ఒక చిన్న టమోటో, ఒక ఆనియన్. ఈజీగా చేసుకోవచ్చండి పల్లీ చట్నీ. ముందుగా ఒక కళాయి అయితే పెట్టుకొని ఇందులో పల్లీలు అయితే వేయించుకుందాము. పల్లీలు అయితే ఇలా వేయించుకోవాలి. పల్లీలు అయితే ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఒక కప్పులో అయితే తీసేసుకుందాము. చూడండి, ఇలా చిన్నగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇవి మగ్గించుకుందాము. చూడండి, ఇలా టమోటో పచ్చిమిర్చి అనేవి వేయించుకోవాలి. చూడండి, ఇలా మగ్గాక కొద్దిగా పుదీనా వేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మగ్గితే చాలు. ఇది చల్లార్చుకున్నాక చట్నీకి అయితే వేసుకోవాలి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో ఈ పల్లీలు వేయించుకున్నాం కదా, ఇవైతే మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్నాక, అంటే ఇది రవ్వ రవ్వ లేకుండా మొత్తం ఇట్లా పౌడర్లా చేసుకున్నాక ఇప్పుడు మగ్గించుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. చూడండి, కొద్దిగా తగినంత సాల్ట్, కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చట్నీ అయితే రెడీ. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాక పోపు అయితే పెట్టుకున్నామంటే చట్నీ అయితే రెడీ. మీరు కూడా ఇలానే చేస్తారా ఫ్రెండ్స్? ఒక చిన్న కమెంట్ అయితే పెట్టండి, మీరు ఎలా చేస్తారో. చూడండి, అదే ప్యాన్లో కొద్దిగా నూనె, మినపప్పు, జీలకర్ర ఆవాలు, కొద్దిగా పచ్చి ఇలా కరివేపాకు వేసామంటే ఇక్కడ చట్నీకి పోపు అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, చట్నీలో అయితే పోపు ఇలా వేసుకొని ఇలా చేసుకున్నామంటే ఇక్కడ చట్నీ అయితే రెడీ. టేస్టీగా ఉండే పల్లీ చట్నీ అయితే రెడీ అండి. మా పిల్లలకు, మా ఆయనకైతే ఇలా పల్లీ చట్నీ చేసామంటే గిన్నె ఖాళీ చేస్తుంది. చూడండి, కడప కారం కోసం అయితే ఒక రెండు ఉల్లిగడ్డలు అయితే కట్ చేసి పెట్టుకోవాలి చిన్నగా. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆనియన్స్ అయితే కట్ చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. ఇలా ఇక్కడ ఆనియన్స్ అయితే వేసుకొని ఇందులో కొద్దిగా కారము, ఉప్పు, కొద్దిగా సాల్ట్, అలానే కారము, కొద్దిగా జీలకర్ర, అలానే షుగర్ అండి. కొద్దిగా షుగర్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. చూడండి, ఇదైతే మెత్తగా మిక్స్ పట్టుకోవాలి. చూడండి, ఇలా పేస్ట్ అయితే చేసి పెట్టుకున్నాం కదా. కారం అండి, ఇది దాంట్లోకైనా బాగుంటుంది, దోశలో పైన వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది కడప కారం అంటారండి. చూడండి, ఇలా ఒక బౌల్లో అయితే వేసేసుకుందాము. చూడండి, ఇలా పెన్నం అయితే పెట్టేసాము. ఇప్పుడు వేడైతే అయింది. ఈ ఆనియన్తో కొద్దిగా తిక్కామంటే మనకు విరిగిపోకుండా ఈజీగా వచ్చేస్తాయండి దోశలు.
చూడండి, వేడివేడిగా దోశలు అయితే వేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మర్చిపోరండి, అంత టేస్టీగా ఉండే ఉప్మా రవ్వతో దోశలు. చూడండి, కొద్దిగా ఆయిల్ ఇలా రాసామంటే అసలు చూడండి ఫ్రెండ్స్, దోశ అయితే రెడీ. ఇక్కడ ఒకసారి వెనక కూడా కాల్చుకుంటే సరే, రెగ్యులర్ దోశ లాగానే చాలా బాగా వచ్చాయి. చూడండి, ఇప్పుడైతే దీని మీద కొద్దిగా కడప కారం అయితే ఇలా రాసి ఇచ్చామంటే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే కడప కారంతో దోశ అయితే రెడీ. సరే, వేడివేడిగా దోశ అయితే రెడీ. ఇంకా సర్వింగ్ ప్లేట్లో అయితే తీసేసుకుందామా. చూడండి ఫ్రెండ్స్, మిగతా కూడా ఇలానే దోశలు అయితే వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వేడివేడిగా దోశలు అయితే రెడీ అయ్యాయి. ఇప్పుడైతే చట్నీ అండి, పల్లీ చట్నీ చాలా బాగుంటుంది. ఇక టేస్ట్ అయితే చూసేద్దామా, ఎప్పుడెప్పుడు చూద్దామా అనేసి నోరైతే ఊరుతూ ఉందండి, నోట్లో నీళ్ళు ఊరుతూ ఉంది. అంత టేస్టీగా ఉండే దోశ చట్నీ. ఈ టేస్ట్ మటుకు అద్దరిపోయిందండి. లేట్ ఎందుకు, మీరు కూడా ఇలానే వీడియో చేసేసి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే